శ్యామలక్క కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి. పిల్లికి భిక్షం పెట్టని వంశం కాదు, పిల్లికి పాలు కూడా పోయని వంశం వైఎస్ జగన్ కుటుంబం, వైఎస్ ఫ్యామిలీ. అది గుర్తుపెట్టుకో. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు, బల్బు పెంచుకోకు శ్యామల. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కుక్క బిస్కెట్ల కోసం, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాటలు మాట్లాడుతున్నావు. వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా, జరుగుతున్న సంఘటనలు తెలుసుకోకుండా ఏదో నోరుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి కానీ, కూటమి ప్రభుత్వం గురించి కానీ మాట్లాడే అర్హత, స్థాయి నీకు లేదు. అదొకటి గమనించాల్సిన విషయం ఇక్కడ. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఎన్నో సహాయక చర్యలు చేసి వరద ప్రాంతంలో జరిగిన విపత్తు నుంచి జనాల్ని మళ్ళీ సామాన్య స్థితికి తీసుకొచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, బసవతారకం హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడి కొన్ని లక్షల కుటుంబాలకు సహాయం చేసిన చరిత్ర ఎన్టీఆర్ గారి కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ చరిత్ర. ఈ రోజు సాక్షి ఛానల్ ఉంది, భారతీ సిమెంట్ ఉంది. ఏ రోజైనా మీ జగన్మోహన్ రెడ్డి గాని, భారతి గారు గాని ఏ రోజైనా ఒక మనిషికి సహాయం చేసిన చరిత్ర ఉందా? కోటి రూపాయలు దానం చేశా అని చెప్పాడు, కోటి రూపాయలు వరద సహాయకం కోసం ఇచ్చినా అని చెప్పాడు. కోటి రూపాయలు డబ్బులు ఇచ్చిన చరిత్ర ఉందా? గతంలో అన్నమయ్య ప్రాజెక్ట్ చూడకపోయినప్పుడు సొంత జిల్లా ప్రజలు కష్టాలు ఉంటే ప్రజల కష్టాలు తీర్చిన చరిత్ర మీ జగన్మోహన్ రెడ్డికి ఉందా? లేదు. ఈ రోజు వాస్తవాలు తెలుసుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం ఈ రోజు నువ్వేదో ఆరాట పడుతున్నావు. కానీ సొంత చెల్లిని, సొంత అమ్మని, నమ్ముకున్న ప్రజల్ని, నమ్ముకున్న అధికారుల్ని అందరినీ నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి నిన్ను ముంచడని చెప్పి నువ్వు భ్రమలో ఉండకు. ఖచ్చితంగా నీకు కూడా రాబోయే రోజుల్లో అదే గుణపాఠం చెప్తాడు. నువ్వు ఊరికే మాటలు కంట్రోల్ లేకన్నా, వాస్తవాలు తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి నోరు జారితే రాబోయే రోజుల్లో నీకు కూడా అదే పరిస్థితి ఉంటది. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి, మా దగ్గర నుంచి నీకు కూడా కావాల్సిన అన్ని మేము కూడా చేయగలుగుతాం. మా చేత కూడా వస్తుంది, మాకు కూడా మాటలు వస్తాయి. గుర్తుపెట్టుకో శ్యామల.